Subscribe to our channel and press the bell icon for the latest updates.
ఎంత కష్టపడారో నాకు తెలుసు. రాత్రింబగళ్ళు ఇదే సినిమా, ఇదే గొడవ. పాపం ఆయన నిద్రలు కూడా లేకుండా, నిద్రపోకుండా ఈ సినిమాకి అంత ఎఫెక్ట్ పెట్టాడు పాపం ఆయన.
చాలా కాలం తర్వాత pawan kalyan ఓజీ చిత్రంతో తన కెరీర్లోనే క్లీన్ హిట్ని అందుకున్నాడు. నూట డెబ్బై నాలుగు కోట్ల రూపాయల బ్రేక్ ఈవెన్ టార్గెట్తో బరిలోకి దిగిన ఈ సినిమా ఏకంగా నూట ఎనభై కోట్ల రూపాయలకు పైగా షేర్ వసూళ్లను రాబట్టి ఇప్పటికే థియేటర్స్లో విజయవంతంగా ప్రదర్శితమవుతోంది. ఈ సినిమా బాక్సాఫీస్ రన్ సంగతి కాసేపు పక్కన పెడితే సినిమా విడుదలకు ముందు అభిమానులు క్రియేట్ చేసిన యూఫోరియా గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా youth audience O G T-shirts వేసుకొని తిరిగేవారు. అంతేకాకుండా ఈ సినిమాకు సంబంధించి డైరెక్టర్ సుజిత్ ఒక కామిక్ బుక్ని రాశాడు. ఈ బుక్ని అభిమానుల చేతనే రివీల్ చేయించాడు. అందుకు once more dot A I website వేదికగా మారింది. ఈ వెబ్సైట్లో బుక్ లాంచ్ అవ్వాలంటే పది లక్షల మంది pawan kalyan అభిమానులు వెబ్సైట్ని ఓపెన్ చేసి అందులో క్రియేట్ చేయబడిన వీడియో గేమ్ని ఆడాలి. అన్ని రౌండ్స్ని పూర్తి చేసిన తర్వాత ఒక అభిమాని ఈ బుక్ లాంచ్ ఈవెంట్లో భాగమైనట్టు. అలా ఒక్కసారిగా పది లక్షల మంది ఈ సైట్ని తెరిచి చూడటంతో గ్లోబల్ రికార్డ్ ఏర్పడింది. ప్రపంచంలో ఒక ఈవెంట్కి ఇంతమంది అభిమానులు భాగమై చరిత్ర సృష్టించడం ఇదే తొలిసారి అంటూ ఈ సైట్ యాజమాన్యం చెప్పుకొచ్చింది. ఇక సినిమా విడుదల తర్వాత ఈ బుక్ని కొనుగోలు చేయడం కోసం అభిమానులు అందుబాటులోకి తీసుకొచ్చారు. ఆన్లైన్లో ఈ బుక్ని పెట్టిన నిమిషాల వ్యవధిలోనే స్టాక్ మొత్తం అయిపోయేలా చేశారు pawan kalyan ఫ్యాన్స్. ఈ బుక్ పేరు ఓజీ the first blood. ఇది ఓజీ చిత్రానికి ప్రీక్వెల్ ఐడియా అని అనుకోవచ్చు. డైరెక్టర్ సుజిత్ కేవలం ఈ చిత్రం ఓజీతోనే ఆగిపోదు. ఈ సినిమాకు ప్రీక్వెల్తో పాటు సీక్వెల్ కూడా ఉంది. pawan kalyan గారు కూడా ఈ రెండు సినిమాలు చేయడానికి ఆసక్తిగా ఉన్నాడు. వచ్చే ఏడాదిలో ఈ రెండు సినిమాల షూటింగ్ మొదలయ్యే అవకాశం ఉందంటూ చెప్పుకొచ్చాడు డైరెక్టర్ సుజిత్. చూడాలి మరి పవన్ కళ్యాణ్కి ఉన్నటువంటి పొలిటికల్ బిజీకి ఈ రెండు సినిమాల కార్యరూపం దాల్చుతాయా లేదా అనేది.